అల్లూరి సీతారామరాజు జిల్లాలో కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. చెక్కరాయి గ్రామం దగ్గర వాగు దాటేందుకు ప్రయత్నించిన ఓ తండ్రి తన చిన్న కొడుకుని భుజాలపై మోసుకుని వాగు దాటాడు. ఆ దృశ్యం చూసి చాలామంది బాహుబలి సినిమాలో బాలుడిని భుజాలపై మోసుకుని నది దాటే సీన్ గుర్తు తెచ్చుకున్నారు. తోలుకోడులో ట్రాక్టర్ బోల్తా. మైలవరం మండలం తోలుకోడు గ్రామంలో మంగళవారం ఉదయం ప్రమాదం తప్పింది. పొలం పనులకు వెళ్తున్న ట్రాక్టర్ రోడ్డుపై ఉన్న భారీ గుంత కారణంగా అదుపుతప్పి బోల్తా పడింది. అయితే అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. రోడ్డు సమస్య పరిష్కరించుకుంటే ఆందోళన ఉధృతం చేస్తాం. సిపిఎం. మైలవరం టు నూజివీడు గుంతల రోడ్డు సమస్య పరిష్కరించాలని, తక్షణమే రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం ఆర్అండ్బి కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ